అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పాలేపు బుచ్చిరాజు గారు రచించినటువంటి నారీ డైవోరు. ఈ కథ ఘాట్ రోడ్లో జరిగినటువంటి లారీ ప్రమాదం సంగతి విన్న ఒక నిండు చోళాలు ఆ ప్రమాదంలో పోయింది తన లారీ డ్రైవర్ భర్తేమో అన్న భయంతో విలవిలలాడిపోతూ ఉంటుంది. కీడును శంకించే మానసిక ఆందోళనకి ఎవరు అతీతులు కారు కదా. మరి కథలోకి వెళ్దామా? ఓసే రంగమ్మ, ఆ రావులు కిల్లి కొట్టుకాడ గలాట ఏటే? తెల్లారిన కాడించే చూస్తున్నాను, అంతమంది గుమిగూడి ఊసులాడుతున్నారు, ఏటది? స్నానం చేసి తడికల పక్కన తలార పోసుకుంటున్న సత్యమ్మ కంపలేరుకు నెత్తిన పెట్టుకుపోతున్న రంగమ్మను పలకరించి అడిగింది. ఏముంటుంది, మామూలే. మళ్ళీ రాత్రి ఘాటీ రోడ్లో మూడో మలుపు కాడ ఎవరిదో లారీ తిరగబడిపోనాదంట. సామానుతో సైతం డ్రైవరు కూడా అయిపునేదంటున్నారు. నడుస్తానే జవాబు చెప్పి వెళ్ళిపోయింది రంగమ్మ. సత్యమ్మకు ఆ మాట గుండెల్లో ముల్లులాగా తగిలి కలుక్కుమంది. అమ్మో, రేత్రి ఘాటీ రోడ్లో నారీ సర్వీస్కి మామే వెళ్ళాడు, కొంపదీసి ఆడి నారీయే కాదు కదా. ఇక్కడ నారీ అంటే ఏంటంటే లారీ అని తీసుకోండి, అది వాళ్ళ ప్రాసను బట్టి మాట్లాడారు. ఎంత చెప్పినా ఇన్నాడుగాడు ఆ ముదనష్టపు సర్వీస్ మనకు వద్దు మామ అంటే సేత్తే ఘాటీలో నారీ డ్రైవర్ ఉద్యోగమే చెయ్యాల. కండబలం గుండె ధైర్యం ఉండి మగోడిలా బతకాలి కానీ మరొకలాంటి బతుకు సావుతో సమానం అన్నాడు. మామ మనసు తనకు తెలుసు. ఆడు జగమొండి శతమొండి, పట్టుదలొత్తే ఉడుం పట్టే. అసలు ఆడిలో ఆ గుణం ఆ చొరవ చూసేగందా అమ్మా నాన్న వద్దంటున్నా వినకుండా ఆడెనకాల లేసి వచ్చేసింది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలా. ఒకటి రెండు తూర్లు తను మామ నారీ డ్రైవింగ్ చేస్తా ఉంటే పక్క సీట్లో కూకుని ప్రయాణం చేసింది. స్టీరింగ్ కాడ కూకున్న మామ ఆగ మేఘాలతో లారీ తోల్తాడు. నారి నేల మీద కాకుండా గాలిలో పోతుందా అన్నట్టుంటుంది. ఎలాంటి డ్రైవర్ అయినా సరే ఘాటీ సర్వీస్లో మామ కాడ దిగదుడిపే. ఏటి మామ ఈ దుడుకుతనం, ఎప్పుడో కొంప ముంచేస్తావు అంటే ఇస్ అని నవ్వేసేవాడు. ఓవే సత్యమ్మ, సావుకి ఇన్ని సావులు ఉండవే, సావుకు భయపడి అన్నాళ్ళు బతకగలమే అని కళ్ళు ముంతట్టుకుని వెళ్ళిపోయేవాడు. ముంతెడు కళ్ళు దాగి మత్తులో తిరిగొచ్చిన మామ ముద్దెట్టుకుంటే గళాసుడు సారా దాగినంత కైపెక్కిపోయింది. అందుకే గంద అన్నీ వదిలేసి అందరినీ ఒగ్గేసి మామ వెనకాలొచ్చేసి ఈ లోయలో చిన్న బాకేసుకుని మామతో కాపురం చేస్తుంది. సొరగం అంటే ఎక్కడో ఉంటుందిటి, ఇక్కడే ఉన్నది. అందులోనూ ఈ మధ్యన నెల తప్పిన కాడ్నుంచి మామ నన్ను నేల మీద కాలు ఆననీయట్లేదు. మూడో నెలలో మూకుడు మూసినట్టున్న కడుపును చూసి మురిసిపోయినోడు మామ. నా కొడుకుని కాంట్రాక్ట్ బాబు జీబుకి డ్రైవర్ని చేస్తాను అని కలలుగనేవాడు. ఆ కాంట్రాక్ట్ బాబు పుణ్యమని మామకు నారీ మీద రాళ్ళు తోలే ఉద్యోగం వచ్చింది. ఎంత కట్టమైన డ్యూటీ చేసి వచ్చినా నెలలు నిండిన కడుపుతో ఆయాసపడతా ఉంటే గుమ్మం దాటి నడవనివ్వలేదు మామ. అలాంటి ప్రాణం పెట్టే మామకి ఈ టైంలో ఏమన్నా అయితే అయ్యో బాబోయ్, ఇంకేమన్నా ఉందా? ఆ నారి మామది కాకుండా ఉంటే బాబు. లేచి వెళ్ళి చూసొద్దారంటే నల్లగా వల్లగాని పరిస్థితి. కడుపులో కుర్రోడు కదులుతా ఉన్నాడు. అమ్మో, నొప్పులు వచ్చేలాగున్నాయి, ఏం చేయాలా? ఎవరితో చెప్పుకోను? భగవంతుడా, నువ్వే మాకు దిక్కు. నా మామకే ఏ ఆపద రాకుండా కాపాడు తండ్రి. తల్లి కొండమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి, మరిడమ్మ తల్లి, ఎల్లారీశ్వరమ్మ తల్లి, దొరగమ్మ తల్లి, కనకమాలక్ష్మి, సత్యమ్మ తల్లి, మీ 101 మంది అప్పాచెల్లెళ్ళకి ఒక్కడే తమ్ముడంటారే, ఆ తమ్ముడే పోతరాజు గందా. ఆ పోతరాజు పేరే నా మామ పేరు. ఆణ్ణి మీ తమ్ముణ్ణి మీరే రక్షించుకోండి తల్లి. ఈ ఆపద నుంచి కాపాడండి తల్లి. పుట్టబోయే పిల్లాడికి మీ పేరెట్టేసుకుంటాను. ఈ ఘాటీ సర్వీసు మానిపించేస్తా మామ. నేను మా కొడుకు మళ్ళీ పొలాల్లో కూలీ పనికి వెళ్ళిపోతాం. ఈ ఒక్క తప్పుకాయ భగవంతుడా అని అందరు దేవతలకు మొక్కుకుంది. బుర్రలో మామ గురించి భయం ఎక్కువైన కొద్దీ శ్వాస ఎగదన్ని ఆయాసం ఎక్కువైంది సత్యమ్మకి. కూకున్న కాడ్నుంచి లేవటమే గగనమైంది. నొప్పి భరించలేక బాధతో గట్టిగా ఓ కేక వేసి ఆగిపోయింది సత్యమ్మ. నేల మీద పడిన పసికందు కేరమన్నాడు. అది విని పరిగెత్తుకొచ్చిన ఇరుగమ్మ పొరుగమ్మ సత్యమ్మని, ఇదేం పోయే కాలమే నీకో, నొప్పులు వస్తే చెప్పుకోరా, మేం పరాయోళమా అని తిట్టి చిరిగిన చీర చాటున కావలసినవన్నీ చేసి వెళ్ళారు. స్నానం చేయించిన బాబుని పక్కలో పడుకోబెట్టుకున్న సత్యమ్మకి గుడిసె గుమ్మం కాడ పోతరాజు మామ దర్శనమిచ్చాడు. సత్యమ్మ మొహం ఇరగబూసిన తురాయి చెట్టల్లే మెరిసిపోయింది. నువ్వేనా మామ, బాగానే ఉన్నావా అని నీరసంగా లేచి కావలించుకుంది. నాకేటైందే, ఎందుకంత భయపడిపోతున్నా? ఉండు, ముందు నా కొడుకును ముద్దెట్టుకొని అని తాటాకు చాప మీద చతికిలబడ్డాడు మామ. ఆత్రంగా పసిగుడ్డును చూస్తా.
నారి తిరగబడిపోనాదంట, నీదేనా? నాకెంత భయమేసిందో. ఎందుకు మామ మనకి ఉద్యోగం, వెళ్ళిపోదాం పద అని మామ మీద పడి గొల్లున ఏడ్చింది సత్యమ్మ. పండులాంటి కొడుకునిచ్చిన సత్యమ్మను చేరదీసి ముద్దెట్టుకుని, యాడికి వెళ్తావే ఎర్రి మొహమా, సావును తప్పించుకుని పారిపోయి గెలిచిన మనిషి ఎక్కడైనా ఉన్నాడా? పొద్దుటే లేచి సత్యమ్మ తల్లి మొహం చూసి దండం పెట్టుకుని డ్యూటీలో దిగితే నాకు తిరుగులేదంతే. పిచ్చి పిచ్చి ఏసాలేక నువ్వు ఊరుకో అని సత్యమ్మను కసిరాడు పోతరాజు. ఈడికి ఎప్పుడు బుద్ధొచ్చేనో, ఎంత చెప్పినా వినిపించుకోడు. ఏమన్నంటే ఇదిగో ఇలా తిరగబడతాడు. భగవంతుడు ఎలా రాసి పెట్టాడో అలాగే జరగాల. ఏమైతేనే మామ నా దేవుడు, నారీ డైవోరు అని సరిపెట్టుకుంది సత్యమ్మ. అదండి కథ. ఒక లారీ డ్రైవర్ భార్య పడే పాట్లు ఈ కథ. ఆ భర్త ఎప్పుడు మధ్యలో ఎక్కడ ఏమవుతుందో, బ్రతుకుతాడో లేదో, వెళ్ళిపోతాడేమో పోతాడేమో, ఇలాంటి ఆలోచనలు అనమాట. కాకపోతే ఏంటంటే వాళ్ళ యాసకు తగ్గట్టుగా మాట్లాడాలని కొద్దిగా ప్రయత్నం చేశాను అంతే. ఆ యాస అక్కడ అంతే ఉంది, అలాగే చదవడానికి ప్రయత్నించాను. మీకు నచ్చుతుందని అనుకుంటాను. ఏదేమైనా ఒకటి మాత్రం మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది, మీకు వచ్చినప్పుడు నచ్చినప్పుడు దానికి కామెంట్స్లో నచ్చింది అని పెట్టండి. ఒక 5-6 పెట్టినా, ఓ 10 మంది పెట్టినా ఆ కథ ఇంకొకరికి చేరుతుంది, వేరే వాళ్ళకి, బయట వాళ్ళకి కూడా. సో అలాంటి పనులు చేయండి, అలాగే లైక్ కొట్టండి. ఈ రెండు జరపాలి. Thank you very much.